కొట్టు ఫోన్ కొట్టు.
ఒకటి చెప్తా విను బాబు, ఒకే ఒకటి చెప్తా విను. అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, ఎమ్మెల్యే గారు ఆడతారు, అర్థమైందా?
ఇట్లా నువ్వు ఇట్లా
అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయంట. ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉన్నారు. ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితి కానీ ఇంకోటి కానీ లేదు. మీకేదన్నా సమస్య ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మీరు అనుకుంటారు, ఆయన చెప్తారు, అంతే కదా. ఈ గవర్నమెంట్ కదా చేసేది, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కాదు కదా, మళ్ళీ ఆయన పేరు ఎందుకు పెడతారు మీరు?
ఓరి నీ అమ్మ, నేను పడేటట్టుగా ఉన్నాను.
మీరు చెప్పింది అర్థమైంది. దీన్ని ఎవరు పరిష్కారం చేయాలి? దీన్ని వాళ్ళ దగ్గర ఎమ్మెల్యే గారు మీ పోతే ఇక్కడికి వచ్చే పరిస్థితి కాదు. అసెంబ్లీలో ఉన్నాడు, ఎందుకంటే పెద్ద సమస్యలో ఆయన అక్కడ లేకుండా ఉన్నాడు కదా. తర్వాత చేస్తాను. ప్రోగ్రామ్ పెట్టుకుంటారమ్మా, ఆయన అక్కడ ఉన్నాడని చెప్పి
ఆయన చేయమని చెప్పి ఆయన ఎంతెళ్తాడు ఉండకుండా ఆయన చేయమని.
వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అటు ఇటు సమానంగా తీయమనండి. వంద అడుగులు అన్నారు. వంద అడుగులు తీసుకో.
మొత్తం పోతుంది సార్ ఇల్లు. వాళ్ళ పరిస్థితి ఏమైతే
అటు న్యాయం వంద అడుగులు అన్నారు, మేము ఒప్పుకున్నాం.
నాకు తెలియదు ఆ సమస్య. ఇవాళ స్పందన కార్యక్రమం జరుగుతుంది. మీకు
మీరు వెళ్ళండి అర్జీ తీసుకొని.
వస్తాడు ఎప్పుడు ఆయన పరిస్థితిని బట్టి వస్తాడు. ఇప్పుడు స్పందన జరుగుతుంది. మీలాంటి పిటిషన్లు ఎన్ని ఉంటాయి అక్కడ, ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడ రాడు కదా.
ఒంటి గంట స్పందన అయిపోయింది కదా, ఒంటి గంట
మీరు పదండి, మీరు
అరే తెలివితేటలు వచ్చి పెట్టాలా? నాన్న బిత్తర్లా ఉన్నారు. అది ఎరక్కు మనకేమన్నా.
అది తప్పు కదా. జనాన్ని తీయండి, మీరు కట్టాలి. సమస్య అక్కడ తీసుకెళ్ళండి. మీరు పదండి, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాలంటున్నాడు కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడ
రోడ్డు ఆపిన దానికి వీడియోలు తీసుకుంటాం, కేసులు పెడతాం. తర్వాత సార్ మాకు పిల్లలు ఉన్నారు సార్, మా పిల్లల్లో ఉద్యోగాలు వస్తాయి సార్, అవి వస్తాయి సార్, ఇవి వస్తాయి సార్ అంటే వినే ప్రసక్తి ఉండదు. ఏదైనా సామరస్యంగా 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 గవర్నమెంట్ ఆఫీసర్స్ చెప్పాలి. రోడ్ల మీద ధర్నా దిగుతున్నారు.
పక్కన పదండి.
లేరు తాలూకా వాళ్ళు లేరు.
మాకు ఎమ్మెల్యే రావాలి, మాకు న్యాయం చేయాలి.
ఏం మీ మీ సమస్య ఏందమ్మా?
మా సమస్య ఏంటంటే సార్, టాపుల వరకు అన్నారు, ఇళ్లలో కూడా వేసేస్తున్నారు సార్ రోడ్డు. ఆ ఇళ్లలో కూడా వేసేస్తున్నారు. మేము ఎటు పోవాలి? యాభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం, దీన్నే నమ్ముకొని ఉన్నాం. పిల్ల జల్ల అందరం కలిసి. మాకు ఉండటానికి నీడ కూడా లేకుండా చేస్తే మేము ఎటు పోవాలి? ఎటు పోవాలి చెప్పండి, మీరే మాకు న్యాయం చేయండి.
అటు ఎఫ్సీ కూడా తీసేయమన్నా వంద అడుగులు కావాలంటే.
మాకు ఎమ్మెల్యే రావాలి, మా సమస్య మాకు మా బాధ వినాలి. ఆయన ఎందుకు ఈ పని చేపిస్తున్నాడు? గెలిపించినందుకు మాకు ఈ పని చేపిస్తున్నాడు చెప్పండి సార్. మమ్మల్ని గెలిపి ఆయన గెలిపించినందుకు మాకు ఈ పని చేస్తున్నాడు చెప్పండి.
యాభై సంవత్సరాల చుట్టూ ఈ రోజు నేను తీయటానికి ఏం అధికారం ఉంది? ఆ రోజు ఏం చేశారు? కరెంటు బిల్లు, ఇంటి పన్ను, వేలకు వేలు కడుతున్నాం కరెంటు బిల్లు, ఇంటి పన్ను పట్ట, లోన్, హౌసింగ్ లోన్తో సహా ఇచ్చారు.
ఏయ్
మరి ఈ రోజు ఎందుకు అందిస్తున్నారు?
మా రెండు పక్కల తీయమని చెప్పి మెయిన్ ఒక సైడ్ తీస్తే కాపరాలు పోతాయి, ఇల్లు పోతాయి.
తీస్తే కాపురాలు కూడా తీయటం ఏంది? కాపురం లేని కాడ ఉంచడం ఏంది? ఎఫ్సీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇదేనా? అన్నీ ఒకటేగా. న్యాయం చేయాలి, మాకు న్యాయం చేస్తే రోడ్డు మీద ధర్నా చేస్తాం. ఆ, పిల్ల, పిచ్చిగా, పిచ్చిగా, పిల్లగా. ఎవరున్నారు? ఎవరిస్తారు మా పప్పులు? మాకు నీడ ఉందా? మేమేం కోటీశ్వరులమా? కోటీశ్వరులు మాకు.
నా సొత్తపల్లి మహేష్ బాబు, సొత్తపల్లి మహేష్ బాబు నా పేరు.
మీరు ఎవరు మాట్లాడకండమ్మా.
ఎఫ్సీ ఎదురు కొత్తపట్నం రోడ్లోని ఎఫ్సీ ఎదురుగా ఇందిరా కాలనీలో నివాసం ఉంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది టైంలో ఇందిరమ్మ గారు ఇచ్చిన పట్టా కాగితాలు ఇవి. ఇవి రోడ్డు మార్జిన్లో ఉన్నాయని చెప్పి ప్రతిసారి వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం జరుపుకుంటా వచ్చారు. ఇప్పుడు కానీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కాలువలు కానీ రోడ్డు పెద్దలు చేయాలని, విశాలంగా ఉండాలని చెప్పి వంద అడుగుల రోడ్డు అని చెప్పి వన్ సైడ్ డిసైడ్ చేసి, ఒక్క సైడే పట్టాలు ఇచ్చిన సైడే డిసైడ్ చేసి వన్ సైడ్ జరుగుతున్నారు. దానివల్ల కనీసం బాత్రూమ్లకు కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అన్ని ఇల్లు పోతున్నాయి. మార్జిన్లో ఉన్నటువంటి బాత్రూమ్లకు కూడా మిగలటం లేదు. కాబట్టి జనం అందరూ నష్టపోతున్నారు. దాదాపు యాభై అరవై కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉన్నాయి. కానీ కానీ ఇప్పుడు వన్ సైడ్ తీయడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డును పడిపోతాయి, ఇల్లు వాకిళ్ళు మొత్తం పోతాయి. వన్ సైడ్ అనేది కాదు, కరెక్ట్ కాదని మా అభిప్రాయం. మాకు ఏంటంటే రెండు పక్కల ఎఫ్సిఐ గోడని ఇంతకుముందు ఉన్న కొలతల ప్రకారం పద్నాలుగు అడుగులు లోపల పోవాలి. కానీ ఆ పద్నాలుగు అడుగులు కూడా మా సైడే తీసేటప్పటికి ఇల్లు వాకిళ్ళు అన్నీ పోతున్నాయండి. మా ఎందు దైవం చెయ్యి, మాకు న్యాయం చేయాలి. మా ఎంఆర్ఓ గారు అయినా, కమిషనర్ గారు అయినా, మరి కలెక్టర్ గారు, మా మన లోకల్ ఎమ్మెల్యే గారు అందరూ వచ్చి మనకు న్యాయం చేయాలి. ఎందుకంటే వన్ సైడ్ తీయడం వల్ల చాలా మంది నష్టపోతున్నారు. అది కరెక్ట్ కాదు. టూ సైడ్స్ అనేది తీసి మాకు ఇల్లు వాకిళ్ళతోటి ఉండ అందరూ ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకునే స్తోమత ఎవరి కాడో లేదండి. ఆర్థిక స్తోమత ఎవరి కాడో లేదు. మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకునేంత స్తోమత, స్థలాలు ఇల్లు పోతే ఇబ్బంది పడతారు. కొంచెం మా ఎందు ఉంచి అది న్యాయం చేయాలి మా.
గమ్ముగానే ఉన్నారుగా.